telangana పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది, అదేవిధంగా మనకి గత నెలలో పంపిణీ చేసినటువంటి ఏదైతే ఫిబ్రవరి నెల పెన్షన్లు ఈ రోజు వరకు సమాప్తమైనట్టే తెలుసుకోవచ్చు. కానీ మనకి ఇప్పటివరకు చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొంతమంది ఖాతాలలోనైతే పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదు. ఎవరైతే అకౌంట్ హోల్డర్స్ ఉన్నారో చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మాది ఈ జిల్లా, మాది ఆ జిల్లా, మాకు ఇప్పటివరకు ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదని. సో ఇటువంటి వారందరికీ ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు. ఏ ఏ జిల్లాలలో అధికంగా ఈ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ కాలేదు, ఏ ఏ జిల్లాలలో ఈరోజు మనకి ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారో ఈ వీడియోలో అప్డేట్ అనేది అందిస్తాను. మన telangana రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెన్షన్లు 2016 రూపాయలు, 3016 రూపాయలు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ పెన్షన్లను యథావిధిగా అమరుస్తూ కొత్త పెన్షన్ల కిందగా మారవడానికి telangana రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి, ఏ తారీఖు నుంచి, మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి అవకాశాలు ఉంటాయో ఈ వీడియోలో మీకైతే పూర్తి స్థాయి సమాచారం చెప్తాను. ఇది నేను చెప్తున్నది కాదు, ప్రభుత్వమే తాజాగా రిలీజ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకుంటూ మీకైతే ఇక్కడ పూర్తి స్థాయి సమాచారం అనేది చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు మనకి ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు వివిధ రకమైన గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, పేదలు, అదేవిధంగా మహిళలు, ఒంటరి మహిళలకు సంబంధించిన మనకి ఏదైతే బీడీ కార్మికులు వంటి ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులు వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ శుభవార్త ఏంటి, ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అదేవిధంగా మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గత నెలలో పంపిణీ చేసినటువంటి ఆ పెన్షన్లు ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలో జమ అయ్యాయి, ఈరోజు ఏ ఏ జిల్లాలో జమ అవుతాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. మీకైతే తెలియని వారికి కూడా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కాబట్టి సో షేర్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ఈరోజు జరుగుతుంది. ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారందరికీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలోనైతే ఈరోజు ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. మనకి ఎవరైతే అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారందరికీ ఈరోజు ఆ పెన్షన్లు అనేది ఖాతాలో జమ అవుతున్నాయి. అదేవిధంగా మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త వెల్లడించడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి, కొత్త పెన్షన్ లబ్ధిదారులకు, అదేవిధంగా కొత్త పెన్షన్లు తీసుకునే వారందరికీ, మహిళలకు 2500 రూపాయలు తీసుకునే వారందరికీ ఏప్రిల్ చివరి వారం నుంచి లేదంటే ఏప్రిల్ రెండో వారం నుంచి ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో చర్చించడం అయితే జరిగింది. ఇక మనకైతే బడ్జెట్ కేటాయింపులో కూడా బడ్జెట్ అనేది సిద్ధంగా చేసుకొని ఉన్నారంట. మనకి ఫైనాన్షియల్ ఇయర్ అయిపోగానే, మనకైతే స్టార్ట్ కాగానే మనకి ఏదైతే ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ముహూర్తం చాలు చేసుకొని వచ్చే నెల లేదంటే దాని తర్వాత నెల, ఈ 2 నెలల్లో ఈ కొత్త పెన్షన్లు ఖచ్చితంగా ప్రారంభమిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం, ఈ పెన్షన్ల కోసం సమాచారం అయితే ఇది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.